ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఏపీజీబీలన్నీ కూడా కొత్తగా అకౌంట్ నెంబర్లు చేంజ్ చేయడం జరిగింది. ఎందుకనగా బ్యాంకులు మర్జ్ చేసుకోవడం జరిగింది. ఏపీజీబీలు, ప్రగతి బ్యాంకులు అన్నీ కూడా మర్జ్ చేయడం జరిగింది. దానికి ఒక లింక్ ఇవ్వడం జరిగింది. ఆ లింక్ ఏ విధంగా ఓపెన్ చేయాలనేది ఈ వీడియోలో తెలుసుకోవచ్చు. ముందుగా మనం <clears throat> link open చేసిన వెంటనే ఆ సభ్యుల తాలూకా ఎవరిదైతే అకౌంట్ నెంబర్ తెలుసుకుందాం అనుకుంటున్నామో వాళ్ళ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయాలి. తర్వాత వాళ్ళ బ్యాంక్ అకౌంట్ నెంబరు ఎంటర్ చేయాలి. ఈ bank account number, mobile number enter చేసిన తర్వాత మనం మనకు ఒక ఎస్ఎంఎస్ వస్తుంది ఆ మొబైల్ నెంబర్కి. ఆ ఎస్ఎంఎస్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. ఆ ఎస్ఎంఎస్లో కస్టమర్ ఐడి, కస్టమర్ ఐడితో పాటు మీరు ఏ అయితే నెంబర్తో లాగిన్ అయ్యారో ఆ నెంబర్ తాలూకా కొత్త నెంబరు లింక్ మీకు వస్తుంది. ఆ కొత్త నెంబర్ని మీరు నమోదు చేసుకుంటే ఇక్కడి నుంచి మీరు ఏపీజీబీ లావాదేవీలన్నీ కూడా ఈజీగా చేయొచ్చు. ఈ విధంగా మనకి ఏపీజీబీ కస్టమర్ ఐడితో పాటు వివరాలన్నీ వస్తాయి. ఈ డీటెయిల్స్ అన్నీ కూడా మనం.